మనము విలేజ్ స్టైల్లో mutton చేసుకోవాలంటే మనకు కావాల్సిన పదార్థాలు ఒక కేజీ muttonకి చూడండి, మామూలుగా అక్కడ ఉండే పదార్థాలన్నీ తీసుకోవాలి. ఎర్రగడ్డ, దాల్చిన చెక్క, పసుపు, మిరియాల పొడి, గరం మసాలా తీసుకొని మొదటగా ఎర్రగడ్డ వేసేసి, ఆ తర్వాత ఎర్రగడ్డ కాసేపు బాగా వేయించి, ఆ తర్వాత దాంట్లోకి దా మనము అల్లం పేస్ట్, వెల్లుల్లి పేస్ట్ వేయాలన్నమాట. అది వేసిన తర్వాత దాల్చిన చెక్క పౌడరు అవన్నీ వేయాలి. అవన్నీ వేసిన తర్వాత కాసేపు బాగా మగ్గించి మనం తీసుకున్నాం కదా ఒక కేజీ mutton, ఆ mutton వేసేయాలి. ఆ mutton వేసిన తర్వాత బాగా అందులోకి మనం గరం మసాలా పౌడరు, ఆ తర్వాత వచ్చి బాగా కలిపి మిరప్పండు, పచ్చిమిరప పండు, ఆ తర్వాత టమాటా ఉంటే టమాటా ఒక పీస్ వేసుకోవాలి. ఒక కాయ ఒక కాయ వేసుకోవచ్చు, లేకపోతే రెండు కాయలైనా వేసుకోండి. ఆ తర్వాత అవి కాస్త బాగా మరగబెట్టి పసుపు పొడి, మనం ఉడికిన కలర్ వచ్చేసి పసుపు పొడి, కాసింత ఉప్పు వేసుకొని కాసేపు కలదిప్పి, ఆ తర్వాత దాన్ని బాగా కలదిప్పిన తర్వాత మసాలా అంతా దానికి పట్టిన తర్వాత టమాటా పీస్ ఒక పీస్ వేసుకొని బాగా కట్ చేసుకొని దాంట్లోకి వేసుకొని, తర్వాత కొత్తిమీర కొత్తిమీర కూడా కాసిన బాగా కట్ చేసుకొని నున్నగా అందులోకి వేయాలి. అలా వేసిన తర్వాత మనకు నీళ్ళు మనకు చిక్కగా కావాలా పల్చగా కావాలా దాన్ని బట్టి మనం నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత బాగా కలదిప్పేసి దాంట్లోకి మనకు రుచికి సరిపడా ధనియాల పొడి, మిరప్పొడి వేసుకోవాలి. వేసుకొని మనం ఒకసారి టేస్ట్ చేసుకొని కుక్కర్లో పెట్టేసి అలాగే ఉడి ఉడికించాలన్నమాట. ఒక రెండు మూడు విజిల్లు వచ్చిన తర్వాత చూసుకొని మన రుచి సరిపోయిందా, ఉప్పు కారం తక్కువ ఉంటే ఒకసారి వేసుకొని ఆ తర్వాత టేస్టీగా చూసుకొని వేడి వేడి అన్నంలోకి తినేయాలన్నమాట.